రాష్టంలో దుర్మార్గమైన పాలన నియంత్రణ మించిన పాలన జరుగుతోందని సీఎం చంద్రబాబు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ సొంత కేసులు కేటాయించుకుంటున్నారని వైఎస్సార్సీపీ ప్రధాన కార్యదర్శి మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నపూలు సుధాకర్ రెడ్డి తెలిపారు రో రాంగ్ అనే ఇంగ్లీష్ న్యాయ నిపుణుడు విలియం బ్లాక్ స్టోన్ చెప్పినట్లు నియంత దేవుడి చేత అధిష్టింపబడ్డాడని ఎవరికీ జవాబుదారీ కాదని చంద్రబాబు భావిస్తున్నట్లు చంద్రబాబుపై ఉన్న కేసులు ఆయన చేసిన స్కామ్లు స్కీములు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఎప్పుడూ జరగలేదని వేల కోట్ల రూపాయల స్కామ్లు బయటపడ్డాయని వీటిని మంచి ముహూర్తం చూసి కోర్టుల్లో మోయించేసుకుంటున్నారని పొన్నబోలు తెలిపారు అవినీతి మీద ఇన్వెస్టిగేట్ చేయించి కేసు లేదని చెప్పేది మీరే తీర్పులు కూడా మీరే చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది మీ అవినీతి చట్ట ఇప్పితే ఇన్నర్ రింగ్ రోడ్ పేరుతో ఇరవై ఒకటి పాయింట్ త్రీ జీరో కోట్లు స్కామ్ ఉందా లేదా తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు మీరు అవినీతికి పాల్పడ్డారని సాక్ష్యాధారాలు ఉండయా లేవా అసలు బేసిక్ గా ఈ కేసులో పిఎంఎల్ఏ కూడా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి పరో ముద్దాయిల్ని అరెస్ట్ చేసినట్టు కాదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పిఎంఎల్ఏ చట్టాన్ని ఉపయోగించుకొని కొంతమంది ముద్దాయిల్ని మీరు ముప్పై ఏడో మంది ముద్దాయి ఈ కేసులో ముద్దాయిల్ని కొంతమంది అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించున్నారు కూడా మీతో కూడా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది కదా గౌరవ సుప్రీంకోర్టు దగ్గర కాన్స్టిట్యూషన్ పెండింగ్ ఉంది కదా ఈ పరిస్థితుల్లో మీరేసిన పిచ్చును దానికి అదే ప్రభుత్వం తరఫున సిఐడి సిట్ చేసినటువంటి కౌంటర్లు ఉంటాయి కదా దానిలో ఏం చెప్పబడిన ఉంది మొత్తం సాక్ష్యాలు మీరు దానిలో పొద్దుపరుచుండారా లేదా ఈ రోజు వీరికి మీరు సాక్ష్యాలు లేవని చెప్పి మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ నుంచడం అనేది పరమ దుర్మార్గమైన చర్య ఖచ్చితంగా ఇవి ఈరోజు కేసు కొట్టించుకున్నామని మీరు సంతోషపడవచ్చు దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం తీసుకుపోతాం దీనికి కారకులైన మీరు మీకు సహకరించినటువంటి ఉద్యోగులు ఎవరైనా సరే వారిని కూడా దోషులుగా కోర్టు ముందు నిలబెట్టాం బికాస్ డెర్లి ఆఫ్ డ్యూటీ ఒక్క స్కామ్ ఏందండి ప్రతి కేసు ఫైవ్ సిక్స్ కేసెస్ ఈ ఒక్క నెలలో మీరు కొట్టేర్చుకున్నారా లేదా న్యాయస్థానంలో కేసు విచారింపబడిన తర్వాత అయినారా విచారణకు ముందే మీ అధికార బలాన్ని వాడుకొని అదే సిఐడి చేత రెఫర్ ఛార్జ్ షీట్లు ఇచ్చుకొని ఏ సిఐడి అయితే సాక్ష్యాలు మీ మీద సేకరించిందో భద్రపరిచిందో ఉందో అదే సిఐడి చేత కళ్ళు మూసి వారి చేత కోర్టులో రెఫర్ చార్జిఫికేసి మీరు పవిత్రులు అయిపోయినారు మరీ స్కిల్ క్యాంప్ కేసులో ఈడీగా ఇన్వాల్వ్ అయి ఉంది అరెస్టులు జరిగి ఉన్నాయి మూడు వందల డెబ్బై ఒక్క కోటి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి కేసు కాదు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ జీఎస్టీ ఇంటెలిజెన్స్ పూనాలో మీరు పార్క్ చేసినటువంటి అమౌంట్ కొన్ని షెల్ కంపెనీస్ లో వాళ్ళు ఫేక్ బిల్స్ పట్టుకుని వాళ్ళు మీకు తెలిపారు వాళ్ళు ఈ కేసుకి వాళ్ళు పెట్టించినటువంటి కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు ఇది రెండు వేల పదిహేడులోనే డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ జీఎస్టీ ఇంటెలిజెన్స్ వాళ్ళు పెట్టిన కేసు కాబట్టి వారే మిని సాక్ష్యాల దారాలు ఉన్నాయి మూడు వందల డెబ్బై ఒక్క కోటి మీకు మీరు ఈ స్కామ్ లో దారి మళ్లించారని చాలా స్పష్టంగా మీ మీద పెట్టినటువంటి రిమాండ్ రిపోర్ట్ అయితే మీ మీద ఫైల్ చేసినటువంటి కాష్ పిషన్ల కౌంటర్లు అయితే నూట యాబై చిల్లర మంది సాక్షులైతే పద్దెనిమిది మంది ఆఫీసులు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అయితే ఇంత సాక్ష్యం ఓవర్ హెల్మింగ్ గా ఉన్నా కూడా మీరు నిస్సిగ్గుగా నిర్భీతిగా నిస్ లజ్గా మీరు కేసులు ఈరోజు తీసేచ్చుకుంటున్నారంటే విల్ నాట్ లీవ్ దిస్ మ్యాటర్ ఖచ్చితంగా మీ మీద ఈ చర్యలకు వ్యతిరేకంగా పోరాడతాం విల్ సీ దట్ జస్టిస్ ఇస్ ప్రివేట్ యు ఆర్ నాట్ ఎ కింగ్ కింగ్ కెన్ డూ నో రాంగ్ అనేది మీకు అప్లై కాదు మీరు మోనార్క్ కాదు మీరు దేవుడిచే అధిష్టానటువంటి అధికారి కాదు దిస్ ఈస్ కామన్ లా బ్రిటిష్ కామన్ లా లో ప్రిన్సిపల్ అది మనకు అది హియర్ ఏవన్ ఇఫ్ కింగ్ డూ రాంగ్ హీఈస్ అవినబుల్ ఫర్ ది జ్యుడిషియల్ స్క్రూటన్ ఇన్ దిస్ కంట్రీ ఈ దేశంలో ఉన్నట్టు గొప్ప రాజ్యాంగం ప్రకారం రాజు తప్పు చేసిన పేద తప్పు చేసినా ఒకే విధంగా రాజ్యాంగం హక్కులు ప్రసాదించుంది కాబట్టి మీకు ఎక్స్ట్రా నథింగ్ హ్యాడ్ బీన్ ప్రొవైడెడ్ మీకు ఎక్స్ట్రా అధికారాలు కానీ ప్రివిలేజెస్ కానీ ఏమి ఇవ్వలేదు గుర్తుపెట్టుకోండి ఇక్కడ గొప్ప భారతదేశ రాజ్యాంగంలో పేద రాజు ఇద్దరు ఒకే సమానంగా ఉంటారు ఈ రోజు మీ యొక్క అధికార దుర్వినియోగంతో అసలు మీ బెయిల్ క్యాన్సిలేషన్ కి ఇది కరెక్ట్ కదా మీకు బెయిల్ ఇచ్చిన కండిషను మెడికల్ బెయిల్ ఇచ్చిన కండిషను తర్వాత బెయిల్లో సాక్షులను ప్రభావితం చేయడానికి లేదు ఆ కండిషన్ ఉందా లేదా అది ఇంకా అమల్లో ఉంది కదా ఈ రోజు కాదు కదా సాక్షుల్ని ప్రభావితం చేసి వ్యవస్థను ప్రభావితం చేసి మీ మీద మీరు కేసు కొట్టేయించుకుంటే ఇటు అసలు మీ బెయిల్ క్యాన్సలేషన్ కూడా చాలా చాలా అవకాశాలు ఉన్నాయి ఆ విధంగా కూడా మేము దిస్ ఇస్ రవి హాయ్ అండి నేను మీ ఆటో పంచ హాయ్ ఇట్స్ మీ మాధవి లత హలో అండి నేను మీ సుధీర్ హాయ్ హలో నేను శ్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు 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 పబ్లిక్ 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 టాక్ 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 టీవీ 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 ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్